ఒంటరిగా ఉండే జంటలపై వీళ్లు కన్నేస్తారు. ప్రియుడిని బెదిరించి ప్రియురాలిపై అత్యాచారం చేస్తారు. వారి వద్ద నగదు, నగలు దోచుకుంటారు. అంతేకాదు, ఈ మృగాలు తాము పుట్టింది కూడా ఒక మహిళకే, తమ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారనే ఇంగిత్యాన్ని మర్చిపోయి తాము చేసే గ్యాంగ్ రేపును వీడియో కూడా తీస్తారు. చిత్తూరు జిల్లాలో ఈ మృగాలను పోలీసులు పట్టుకుని కోర్టుకు నడిపించుకుంటూ తీసుకెళ్లారు.
చిత్తూరు జిల్లా మురకంబట్టు ప్రాంతంలో మైనర్ బాలికపై సామూహిక అత్యాచార ఘటనలో ముగ్గురు నిందితులను చిత్తూరు జిల్లా పోలీసులు అరెస్టు చేశారు. నగర వనంలో ఒంటరిగా ఉన్న ప్రేమ జంటను అటవీ శాఖ సిబ్బంది పేరుతో బెదిరించి నిందితులు దారుణానికి పాల్పడ్డారు. ప్రేమికుడిని నిర్బంధించి యువతిపై అత్యాచారానికి పాల్పడి రికార్డు చేసినట్లు పోలీసులు వెల్లడించారు. చిత్తూరుకు చెందిన మృగాలు ఎం మహేష్, టి కిషోర, జె హేమంత్ ప్రసాద్ ముగ్గురు నిందితులను అరెస్టు చేసిన పోలీసులు శుక్రవారం మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం కోర్టులో హాజరుపరిచారు. ఈ సందర్భంగా నిందితులకు బేడీలు వేసి నడి రోడ్డుపై కిలోమీటర్ మేర నడిపించి తీసుకెళ్లారు. ఈ క్రమంలో ప్రజలు శాపనార్థాలు పెడుతూ నిందితుల్ని తిట్టిపోశారు. కిషోర్, మహేష్, హేమంత్ ని నిన్న గుడిపాల రోడ్లో అరెస్టు చేసిన పోలీసులు నిందితులపై పోక్సో, అట్రాసిటీ, రాబరీ, అత్యాయత్నం, కిడ్నాప్ సెక్షన్లు నమోదు చేశారు. ఒంటరి అమ్మాయిలు ప్రేమ జంటలను లక్ష్యంగా చేసుకుని వారి గోప్యతను వీడియోలు తీసి వారిని బెదిరించి వారి వద్ద నగదును దోచుకొని వారిని శారీరకంగా అనుభవించే వారని పోలీసులు తెలిపారు. చిత్తూరులోని మురకంబట్టు ప్రాంతంలో గత నెల ఇరవై ఐదున మైనర్ బాలికపై జరిగిన అత్యాచార ఘటనలో ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి ముగ్గురు నిందితులు మహేష్, కిషోర్, హేమంత్ ప్రసాద్ ను అరెస్టు చేసినట్లు చిత్తూరు తాలూకా పోలీసులు వెల్లడించారు.